కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, ఈశాన్య రాష్ట్రాల సహాయ మంత్రి సుకంత్ మజుందార్, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ, ఈశాన్య రాష్ట్రాల ముఖ్యమంత్రులు, గవర్నర్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఈశాన్య రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించే ఈ ఉత్సవం అక్టోబర్ ఆరో తేదీ వరకు కొనసాగుతుంది. రేపటి నుంచి ప్రజలు ఉచితంగా ఈ ఉత్సవాన్ని సందర్శించవచ్చు. ఈశాన్య రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలను దేశంలోని ఇతర ప్రాంతాలకు పరిచయం చేసే లక్ష్యంతో ఈశాన్య రాష్ట్రాల శాఖ హైదరాబాద్లో భారతీయ కళా మహోత్సవం నిర్వహిస్తుంది. దీనిపై మరిన్ని వివరాలు మా విలేకరి శివశంకర్ అందిస్తారు.
Thank you Ravi. నిలయంలో ఉన్నాం.
Thank you Ravi.
రాష్ట్రపతి రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళా మహోత్సవం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికొద్ది సేపట్లో ప్రారంభించబోతున్నారు.
ప్రస్తుతం మనం రాష్ట్రపతి నిలయంలో ఉన్నాం. రాష్ట్రపతి రాష్ట్రపతి నిలయంలో భారతీయ కళా మహోత్సవంను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికొద్ది సేపట్లో ప్రారంభించబోతున్నారు.
ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు, ఈశాన్య రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మనం చూడొచ్చు.
ప్రస్తుతం ఇక్కడ మనం చూడొచ్చు, ఈశాన్య రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ను మనం చూడొచ్చు.
మొత్తం పదకొండు రాష్ట్రాల స్టాల్స్ ను ఇక్కడ ఏర్పాటు చేశారు ఈశాన్య మంత్రిత్వ శాఖ, అదేవిధంగా కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారు.
మొత్తం పదకొండు రాష్ట్రాల స్టాల్స్ను ఇక్కడ ఏర్పాటు చేశారు ఈశాన్య మంత్రిత్వ శాఖ, అదేవిధంగా కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారు.
ప్రస్తుతం మనం చూస్తున్నాం మణిపూర్ రాష్ట్రం స్టాల్ ఇది.
ప్రస్తుతం మనం చూస్తున్నాం మణిపూర్ రాష్ట్రం స్టాల్ ఇది.
మణిపూర్ రాష్ట్రం ఆ రాష్ట్ర కళలు, సంస్కృతి
మణిపూర్ రాష్ట్రం ఆ రాష్ట్ర కళలు, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆ రాష్ట్రంలో వంటకాలు ఇవన్నీ సౌత్ ఇండియా ప్రజలకు పరిచయం చేసే ఉద్దేశంతో ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ అన్నింటినీ కూడా మరికొద్దిసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఇక్కడికి వచ్చి ప్రారంభించబోతున్నారు. ఈ కార్యక్రమంలో ఆయా రాష్ట్రాల గవర్నర్లతో పాటు ఆయా రాష్ట్రాలకు చెందిన ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. మనం చూడొచ్చు ప్రస్తుతం నాగాలాండ్ స్టాల్, అదేవిధంగా అరుణాచల్ ప్రదేశ్ స్టాల్, అస్సాం స్టాల్, ఇలా ఈశాన్య రాష్ట్రాల స్టాల్స్ అన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఆయా రాష్ట్రాల్లో ఆ వంటకాలు, ఆచార వ్యవహారాలు, కళారూపాలను సౌత్ ఇండియా ప్రజలకు పరిచయం చేసే ఉద్దేశంతో ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ, కేంద్ర సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఈ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ను మరికొద్ది సేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రారంభిస్తారు. ప్రస్తుతం మనం అస్సాం స్టాల్ దగ్గర ఉన్నాం. అస్సాం రాష్ట్రానికి సంబంధించిన వివిధ కళారూపాలతో పాటు ఆయా రాష్ట్రంలో ఫేమస్ అయిన, అంటే ఆయా రాష్ట్రంలో ముఖ్యమైన వస్తువులు, ఆయా రాష్ట్రంలో పండే పంటలను ఇక్కడ సౌత్ ఇండియా ప్రజలకు వివరించి వారికి తెలియజేసే ఉద్దేశంతో ఈ స్టాల్ను ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు అస్సాంలో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ గన్ని బ్యాగులు కానీ కూర్చోవడానికి అనుకూలంగా ఉండే ఈ ఒక రకమైన కట్టె లాంటి వస్తువులతో తయారు చేసిన ఈ వస్తువులు చూడొచ్చు. అదేవిధంగా అస్సాంలో ఎక్కువగా వాడే క్లాత్స్, వివిధ రకాల వస్త్రాలు కూడా ఈ ప్రదర్శనలో ఉంచారు. ఇదే విధంగా అన్ని రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలు దాదాపు పదకొండు రాష్ట్రాల స్టాల్స్ను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆయా రాష్ట్రాల్లో ముఖ్యమైన వస్తువులు, ఆయా రాష్ట్రాల్లో కళారూపాలు, ఆయా రాష్ట్రాల్లో ఎక్కువగా తినే వస్తువులు, తినే పదార్థాలను కూడా ఇక్కడ ప్రదర్శనకు ఉంచారు. ఇక్కడ మనం చూడొచ్చు ఇవన్నీ కూడా ఈశాన్య రాష్ట్రమైన అస్సాంలో ఎక్కువగా పండే పంటలు.
ఇవన్నీ సౌత్ ఇండియా ప్రజలకు వివరి
ఇవన్నీ సౌత్ ఇండియా ప్రజలకు వివరించే ఉద్దేశంతో ఈ స్టాల్స్ ఏర్పాటు చేశారు. భారతీయ సాంస్కృతిక శాఖ, కేంద్ర ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ స్టాల్స్ నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది అంటే రేపటి నుంచి అక్టోబర్ ఆరు వరకు రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ స్టాల్స్ను విజిట్ చేసే అవకాశం ఉంది. రాష్ట్రపతి భవన్ వెబ్సైట్లో ప్రజలు తమ వివరాలు నమోదు చేసుకుని ఈ స్టాల్స్ను సందర్శించవచ్చు. ప్రవేశం ఉచితంగానే ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈశాన్య రాష్ట్రాల్లో ఆయా కళారూపాలతో పాటు ఆయా రాష్ట్రాల్లో సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకునే ఉద్దేశంతో ఈ స్టాల్స్ అన్ని కూడా ఏర్పాటు చేశారు. మరికొద్దిసేపట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ స్టాల్స్ను ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆయా రాష్ట్రాల గవర్నర్లు కూడా పాల్గొంటారు. అనంతరం రేపటి నుంచి ప్రజలకు స్టాల్స్ను విజిట్ చేసే అవకాశం ఉంటుంది.
Right
శివశంకర్, రాష్ట్రపతి నిలయం నుంచి over to studio.
right thank you Shivashankar. Shivashankar, Bharatiya Kala Mahotsav ప్రత్యేకత ఏంటి?
రైట్, భారతీయ కళా మహోత్సవంను ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఈశాన్య రాష్ట్రాల్లో ప్రజల జీవన విధానం, అదేవిధంగా ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్కువగా వారి కళారూపాలు, అదేవిధంగా అక్కడ పండే వస్తువులు కావచ్చు, అక్కడ పండే వంటలు, వివిధ రకాల కళారూపాలను సౌత్ ఇండియా ప్రజలకు దేశం మొత్తం వివరించే ఉద్దేశంతో ఈ కళా మహోత్సవం ఏర్పాటు చేశారు. అన్ని రాష్ట్రాలు కూడా ఒక్కో రాష్ట్రానికి ఒక్కో స్టాల్ ఏర్పాటు చేశారు. ఇలా పదకొండు ఈశాన్య రాష్ట్రాల నుంచి ఈ స్టాల్స్ అన్ని ఏర్పాటు చేశారు. ఇది అక్టోబర్ ఆరు వరకు కూడా ఈ స్టాల్స్ను ఇక్కడ రాష్ట్రపతి నిలయంలో అందుబాటులో ఉంచుతారు. ముఖ్యంగా వెనుకబడిన రాష్ట్రాలను అభివృద్ధి చేయాలి, వారి యొక్క జీవన విధానాన్ని దేశ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ స్టాల్స్ను ఏర్పాటు చేశారు. రాష్ట్రపతి నిలయంలో ఈ స్టాల్స్ను ప్రస్తుతం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మరికొద్ది సేపట్లో ప్రారంభిస్తారు. అనంతరం రేపటి నుంచి దేశ ప్రజలందరూ కూడా ఈ స్టాల్స్ను విజిట్ చేయవచ్చు. అదేవిధంగా వారు ఆ స్టాల్స్లో ఏర్పాటు చేసిన వస్తువులను కొనుక్కునే అవకాశం కూడా కల్పించారు. కొన్ని వస్తువులను మనం ఇక్కడ కొనలేము, కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉండవు కాబట్టి అందరికీ వస్తువులు సేల్ చేసుకునే మార్కెటింగ్ ఉద్దేశంతో కూడా ఈ స్టాల్స్ని ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. ఆయా రాష్ట్రాల్లో ఎక్కువగా కొంచెం ఫేమస్ అయిన వస్తువులను, కళారూపాలను, అదేవిధంగా అక్కడ పండే పంటలను ఇతర రాష్ట్రాల ప్రజలకు అందించి వారికి వివరించే ఉద్దేశంతో ఈ కళా మహోత్సవం ఏర్పాటు చేశారు. మనం చూసాం మొత్తం ఒక్కొక్క రాష్ట్రానికి సంబంధించి ఒక్కొక్క స్టాల్ని కూడా ఏర్పాటు చేశారు. రేపటి నుంచి ప్రజలందరూ కూడా ఈ స్టాల్స్ను విజిట్ చేయొచ్చు, ఆ వస్తువులను కొనుక్కోవచ్చు, వాళ్ళ జీవన విధాలు, కళారూపాలు.
Right, thank you Shivashankar.